ఏమైపోతుంది అంటే అది నువ్వు మోటివేషన్ ఇస్తావు అంటే పీపుల్ వెయిట్ ఫర్ ఎ ఛాన్స్ టు క్రిటిసైజ్ అనిపిస్తుంది ఆర్ మోటివేటింగ్ పీపుల్ బట్ వాట్ ఆర్ యూ డూయింగ్ ఇప్పుడు మనము చిన్న పిల్లలకు ఒక సలహా ఇస్తాం అండ్ ఇట్ మై ఇట్ మైట్ నాట్ బీ సూటబుల్ టు అస్ నాకు అది సూటబుల్ కాకపోవచ్చు ఎట్ మై ఏజ్ ఇఫ్ ఐఎమ్ టాకింగ్ టు ఎ పర్సన్ హు ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఇఫ్ ఐ టెలిం లైక్ రే ఈ ఏజ్లో కొంచెం మంచిగా చదువుకోవాలి ఈ ఏజ్లో కరెక్ట్ ఉండాలి అది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అనుకో థర్టీ ఇయర్స్ ఏజ్ అనుకో అది వర్తించదు అది సో యూ ఇప్పుడు దట్ పర్సన్ కమ్ కమెంట్ క్వశ్చన్ మీ సేయింగ్ దట్ నువ్వేం చదువుకోమంటున్నావు నువ్వేం క్రికెట్ ఆడుకుంటున్నావు అంటే ఐఎమ్ డన్ విత్ దట్ ఫేస్ సో వెన్ ఇట్ కమ్స్ టు రామ్ గోపాల్ వర్మ గారి ఇంటర్వ్యూస్ చూసినప్పుడు కూడా నాకు అదే అనిపిస్తుంది చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు అరే ఇట్లా ఎంజాయ్ చేయాలి బట్ వాట్ డిడ్ హీ డూ ఎట్ అన్ ఏజ్ ఆఫ్ ట్వంటీ వన్ ట్వంటీ టూ ఎస్ ఎస్ బీన్ అ డైరెక్టర్ అరే శివ సినిమా తీసిండు అంటే ఎంత స్ట్రగుల్ ఇప్పుడు ఏం ఎంజాయ్ చేస్తున్నాడు అది అప్పుడు చేసి ఉంటాడు కదా అదే ఒక ట్వంటీ వన్ ఇయర్స్ ఇయర్స్ పిల్లోడు చూసి ఐ లైఫ్ లైక్ రామ్ గోపాల్ వర్మ అంటే నాట్ ఎ లైఫ్ లైక్ వాట్ ఈస్ ట్రైంగ్ టు టెల్ యూ నౌ ఒక నాకు ఒక దగ్గర అడిగిండు నాగార్జున యూనివర్సిటీ దగ్గర రామ్ గోపాల్ వర్మ ఎంజాయ్ చేయండి చదువులో వద్దేమొద్దు చిల్ చేయండి అని చెప్పిండట అందరూ ఎగ్జాట్ అయ్యి విజిల్స్ వేసిండ్రు రామ్ గోపాల్ వర్మ సమాజానికి ఏం చెప్తున్నాడు అని నాకు ఒక ఇంటర్వ్యూ అడిగింది నేనన్నా రామ్ గోపాల్ చెప్తున్నాడు కరెక్టే మనకు మనం ఆలోచించాలి కదా అవును గోపాల్ వర్మ ఏజ్ వచ్చినప్పుడు కరెక్టే మీరు అన్నట్టు చేయండి ఆయన ఎంత స్ట్రగుల్ అయ్యి ఎంత గోల్ ఓరియెంటెడ్ ఉండి ఆయన ఎంత మందిని కన్విన్స్ చేసి అక్కడ అమితాబ్ బచ్చన్తో సినిమాలు తీసిండు అమీర్ ఖాన్తో తీసిండు నాగార్జునతో తీసిండు వెంకటేష్తో తీసిండు శ్రీదేవితో తీసిండు ఇట్స్ నాట్ అన్ ఈజీ థింగ్ అంటే హీ మైట్ బి సో ఫోకస్డ్ అంతా చేసి అంత అంత సక్సెస్ అయిపోయి మొత్తం ప్యాన్ ఇండియా అని ఇప్పుడు అంటున్నాం కానీ ఆయన అప్పుడే ఒక తెలుగోడు పోయి అక్కడ సర్కార్ సర్కార్ రాజు రంగీలా తీస్తుంటే అందరికి ఏం జరుగుతుంది అర్థం కాదు సో డన్ ఆల్ రైట్ థింగ్స్ ఇన్ హిస్ లైఫ్ అండ్ నౌ వెన్ ఆస్కింగ్ పీపుల్ టు డూ ఐ దిస్ అంటున్నాడు మనం ఓన్ వే ఆఫ్ లైఫ్ సో అదే అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి ఉంటుంది ఇప్పుడు డాడీ వచ్చి సిగరెట్ తాగకరా అని కొడుకు చెప్తే నువ్వు తాగుతున్నావు కదా అన్నట్టే ఉంటది సో హీ ఎట్ హీస్ ఏజ్ కరెక్టే సిగరెట్ మానేసి చెప్పారు గాంధీజీ చెప్పినట్టు టీచ్ ఓన్లీ ప్రీచు ఓన్లీ ఏమంటారు వెన్ ప్రాక్టీస్ అన్నట్టు కరెక్టే అది బట్ ఎట్ టైమ్స్ ఏమవుతుందంటే జెండర్ డిఫరెన్సెస్ ఉంటాయి ఏజ్ డిఫరెన్సెస్ ఉంటాయి అండ్ యూ కాంట్ సెటిల్ లైఫ్ ఒక సెటిల్ అయిన తర్వాత యు కెన్ యు కెన్ అండ్ బట్ అట్లీస్ట్ యు గెట్ ద